ఉద్యోగులకు సంబంధించి డిప్యుటేషన్లు రద్దు. PR and RD ఉద్యోగుల డిప్యుటేషన్లు రద్దు మంత్రి సీతక్క నిర్ణయం. వివిధ ప్రభుత్వ శాఖల్లో డిప్యుటేషన్లపై పనిచేస్తున్న పంచాయతీ, గ్రామీణాభివృద్ధి ఉద్యోగులను వెనక్కి రప్పించనున్నారు. పలు జిల్లాల పర్యటనకు వెళ్లిన సందర్భంలో మంత్రి సీతక్క దృష్టికి విషయం వచ్చింది. అంతేకాక పలు జిల్లాల్లో PR and RD శాఖలో వివిధ పోస్టులు ఖాళీగా ఉన్న నేపథ్యంలో మంత్రి నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు చెబుతున్నారు. 3-4 ఏళ్లుగా మించి డిప్యుటేషన్ల కొనసాగింపుపై విజ్ఞప్తులు, ఆయా జిల్లాల్లో ఖాళీగా ఉన్న వివిధ పోస్టుల ఇన్ఛార్జీల నియామకం, అదనపు విధుల అప్పగించాల్సిన రావటం వంటిపై మంత్రి ఇటీవల ఆరా తీశారు. మున్సిపాలిటీతో పాటు హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసీతో పాటు వివిధ శాఖల్లో పలువురు ఉద్యోగులు వరుసగా కొన్నేళ్ల పాటు డిప్యుటేషన్పై పనిచేస్తూ ఉండడంతో వాటిని రద్దు చేసి పేరెంట్ డిపార్ట్మెంట్లో రిపోర్ట్ చేయాల్సిందిగా త్వరలోనే శాఖాపరమైన సర్క్యులర్ జారీ చేస్తున్నట్లయితే విశ్వసనీయ సమాచారం. కాగా పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ ఉద్యోగుల పరిష్కారంలో గ్రీవెన్స్ డే నిర్వహించనున్నారు. నెలకు ఒకసారి రెండు గంటల పాటు కేవలం ఒక వివిధ స్థాయి ఉద్యోగులు, అధికారులు గ్రీవెన్స్నే వీడియో కాన్ఫరెన్స్ నిర్వహిస్తారన్నమాట. అవసరాన్ని బట్టి 15 రోజులకు ఒకసారి జిల్లా స్థాయిలో అదే అక్కడ ఆ తరహాలో ఉద్యోగులకు ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కరిస్తారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి వీరికి మాత్రం గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.